ఈ మధ్యకాలంలో వొకేషనల్ కోర్సులకు డిమాండ్ పెరుగుతూ ఉంది. వొకేషనల్ కోర్సుల వైపు చాలామంది విద్యార్థులు మొగ్గు చూపుతూ ఉన్నారు. వృత్తి విద్యా కోర్సులకు ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకొరకంటే వొకేషనల్ కోర్సుల ద్వారా రెండు రకాల లాభాలు ఉంటాయి మనకు. రెగ్యులర్ ఇంటర్మీడియట్ కన్నా వొకేషనల్ కోర్సులో చేరడం వల్ల కోర్సు కంప్లీట్ అయిపోయిన వెంటనే మనకు ఏదైనా ఒక వృత్తిలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. సెల్ఫ్గా మనకు ఎంప్లాయ్మెంట్ కల్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. జాబ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రైవేట్గా అయినా సరే, పబ్లిక్ సెక్టార్లో అయినా సరే, లేదా హయ్యర్ ఎడ్యుకేషన్లో వెళ్ళడానికి కూడా చాలా రకాల అవకాశాలు ఉంటాయి. సో వొకేషనల్ కోర్సుల ద్వారా హయ్యర్ ఎడ్యుకేషన్లో అంటే మనం వొకేషనల్ కోర్సుల్లో ఏ బ్రాంచ్, ఏ ట్రేడ్ తీసుకుంటే ఏ రకమైన కోర్సులో చేరడానికి అవకాశం ఉంటుంది, ఏ రకమైన డిగ్రీలో చేరడానికి అవకాశం ఉంటుంది, ఇంజనీరింగ్లో, మెడిసిన్లో, డిగ్రీ కోర్సులో, అదేవిధంగా సెకండ్ ఇయర్ పాలిటెక్నిక్లో ఎలాంటి అవకాశాలు ఉంటాయి. చాలామంది విద్యార్థులు కామెంట్ బాక్స్లో నాకు అడుగుతూ ఉంటారు. కాబట్టి డైరెక్ట్గా అక్కడ ఆన్సర్ ఇవ్వకపోయినా సరే ఈ వీడియో ద్వారా వారికి ఇన్ఫర్మేషన్ను చేరవేయాలని ఈ వీడియోను చేయడం జరుగుతుంది. సో వీడియోను కంప్లీట్గా చివరి వరకు చూడండి. దాదాపు అన్ని రకాల కోర్సులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ను కవర్ చేయడం జరిగింది. వొకేషనల్ కోర్సుల తర్వాత engineering, B Tech, medicine, degree, polytechnic కోర్సుల్లో ఏ విధంగా చేరవచ్చు, మనము ఏ రకాల బ్రాంచెస్ ఉంటాయి, మనకు ఏ రకంగా ఫ్యూచర్ ఉంటుంది, ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఆ వివరాలను మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, కింద ఇవ్వబడిన సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దీని ద్వారా మీకు విద్యా ఉద్యోగాలకు సంబంధించిన మంచి వీడియోలు యూట్యూబ్లో వెతుక్కునే అవసరం లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. సో కింద ఇవ్వబడిన రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నా పేరు షమ్స్, ఇవి నా క్వాలిఫికేషన్స్. ఏ కోర్సుకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఆ వీడియోని మీరు నెక్స్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. సో వీడియోకు స్వాగతం పలుకుతూ వొకేషనల్ కోర్సుల్లో చాలా పాపులర్ కోర్సులకు సంబంధించిన వివరాలని మనము అన్ని రకాల బ్రాంచ్లకు సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ముందుగా కన్స్ట్రక్షన్ టెక్నాలజీ, సిటీ చాలామంది చేస్తూ ఉంటారు. సో కన్స్ట్రక్షన్ టెక్నాలజీ చేసిన తర్వాత బీఈ లేదా బీటెక్లో సివిల్ ఇంజనీరింగ్లో చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఒక్క ముఖ్య విషయం గుర్తుంచుకోవాలి, వొకేషనల్ కోర్సు పూర్తయిన వెంబడే మనము కంపల్సరీగా బ్రిడ్జ్ కోర్సును పూర్తి చేయాల్సి ఉంటుంది. సో అప్పుడే మనకు టెన్ ప్లస్ టూ అనే ఎలిజిబిలిటీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దాని తర్వాత మనము మనకి ఇష్టమైన డిగ్రీ కోర్సుల్లో చేరడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా కన్స్ట్రక్షన్ టెక్నాలజీ వారు బీఈ బీటెక్లో చేరడానికి అవకాశం ఉంటుంది. Next water supply and sanitary engineering వారు కూడా బీఈ బీటెక్లో సివిల్ ఇంజనీరింగ్లో, ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్లో చేయడానికి అవకాశం ఉంటుంది. ఎలక్ట్రికల్ వైరింగ్ సర్వీసింగ్ ట్రేడ్ వాళ్ళు బీఈ బీటెక్లో ఎలక్ట్రికల్ ట్రిపుల్ ఈలో చేరడానికి అవకాశం ఉంటుంది. Next rural engineering, automobile technician బీటెక్లో ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో చేరడానికి అవకాశం ఉంటుంది. ఆర్ఎన్టీవీ టెక్నీషియన్ బీటెక్లో ఈసీ చేరడానికి అవకాశం ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ చాలామందికి తెలుసు, బీఈ బీటెక్లో సిఎస్సిలో చేరడానికి అవకాశం ఉంటుంది, లేదా ఐటీలో చేరడానికి అవకాశం ఉంటుంది. D T P and printing technology, B E బీటెక్లో ప్రింటింగ్ టెక్నాలజీకి బాగా డిమాండ్ ఉంది కాబట్టి ఇంజనీరింగ్లో printing technology one of the ఆప్షన్గా తీసుకొని మనము ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది.
సో ఈ విధంగా మనము ఇంజనీరింగ్లో చేరవచ్చు. ఈ కోర్సులు చేసిన వారు ఎవరైనా సరే ఇంజనీరింగ్లో బీఈ బీటెక్లో చేరడానికి అవకాశం ఉంది. వారికి సంబంధించిన వారికి కేటాయించిన బ్రాంచీల్లో వారికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంజనీరింగ్ వద్దు అనుకున్నప్పుడు బీఎస్సీలో చేరవచ్చు, బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ చాలామందికి తెలుసు, degree course three years degree course ఇది. లేదా ఇంకా ఈజీగా ఉండాలనుకున్నప్పుడు బీఏలో చేరవచ్చు. ఒకవేళ కామర్స్ వైపు వెళ్ళాలనుకుంటే బీకామ్లో కూడా అవకాశం ఇస్తుంది గవర్నమెంట్. ఈ విధంగా మనకు బీఎస్సీ, బీఏ, బీకామ్ ఏదైనా సరే రెగ్యులర్ డిగ్రీలో చేరడానికి అవకాశం ఉంటుంది, లేదా డిస్టెన్స్లో చేయవచ్చు, ఓపెన్ ద్వారా కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా బీ బీటెక్ వద్దు, డిగ్రీ కోర్స్ వద్దు, మనకు పాలిటెక్నిక్ చేయాలనుకుంటే పాలిటెక్నిక్లో సెకండ్ ఇయర్లో డైరెక్ట్గా చేరడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్ పాలిటెక్నిక్ కాకుండా డైరెక్ట్గా మనము ఎగ్జామ్షన్ ఉంటుంది, లాటరల్ ఎంట్రీ పద్ధతి ద్వారా పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్లో చేరవచ్చు. దానికి సంబంధించిన వీడియో ఇంకోటి ఈ ఛానల్లో ఆల్రెడీ చేయడం జరిగింది, ఆ వీడియోని కంప్లీట్గా చూడండి. సో నెక్స్ట్ బ్రాంచెస్ వచ్చేసి మనము crop production, soil science and plant production, watershed management, seed production technology, sericulture, dairying, commercial garment designing, creche and pre school management, fashion and garment making, institutional housekeeping, health care and beauty culture, fisheries, horticulture, catering and restaurant management. అన్ని కాలేజీలో ఈ బ్రాంచ్లు ఉండకపోవచ్చు, ఈ ట్రేడ్స్ ఉండకపోవచ్చు. దాదాపుగా వొకేషనల్ కోర్సుల్లో వన్ ఆఫ్ the పార్ట్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తున్న పద్నాలుగు కోర్సులు కూడా దాదాపు సైన్స్కు సంబంధించిన కోర్సులే. సో ఈ కోర్సులను పూర్తి చేయడం ద్వారా మీరు ఒకవేళ అగ్రికల్చర్లో బీఎస్సీ అగ్రికల్చర్లో చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా డిమాండ్ ఉంటుంది బీఎస్సీ అగ్రికల్చర్, చాలామందికి తెలుసు. ఈ విధంగా క్రాప్ ప్రొడక్షన్ లేదా soil science and plant production ఈ విధ ఈ విధమైన బ్రాంచెస్ ట్రేడ్స్ చేయడం వల్ల బీఎస్సీ అగ్రికల్చర్లో చేరవచ్చు. సీడ్ టెక్నాలజీ ద్వారా బీఎస్సీ సీడ్ టెక్నాలజీలో చేరవచ్చు. సెరికల్చర్ చేరడం వల్ల బీఎస్సీ సెరికల్చర్లో చేరడానికి అవకాశం ఉంటుంది. డైరీ టెక్నాలజీ ద్వారా బీఎస్సీ డైరీ టెక్నాలజీ. ఇవన్నీ కూడా ప్రొఫెషనల్ కోర్సులే, చాలా డిమాండ్ ఉన్న కోర్సులు. వారి కొరకు చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధంగా మనకు కూడా అవకాశం ఉంటుంది. కంపల్సరీ మీరు ఆ బ్రిడ్జ్ కోర్సును మాత్రం పూర్తి చేయాల్సి ఉంటుంది. Next commercial garment designing, creche pre school management, ఈ రెండు కోర్సులు చేసిన వారికి బీఎస్సీ హోమ్ సైన్స్ లేదా దాన్నే బీఎస్సీ కమ్యూనిటీ సైన్స్ అంటూ ఉంటారు. ఈ డిగ్రీ కోర్సులో కూడా మనకు మంచి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఫ్యాషన్ గార్మెంట్ మేకింగ్ వారు కూడా కంపల్సరీగా కమ్యూనిటీ సైన్స్ లేదా హోమ్ సైన్స్లో చేయడానికి అవకాశం ఉంటుంది. బీఎస్సీ ఫ్యాషన్ డిజైనింగ్లో కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. Next institutional housekeeping, health care, beauty culture ఇవి చేసిన వారు కూడా బీఎస్సీ కమ్యూనిటీ సైన్స్లో చేరవచ్చు. నెక్స్ట్ బీఎస్సీ ఫిషరీస్లో చేరాలనుకుంటే మంచి డిమాండ్ ఉన్న course B S C fisheries. So బీఎస్సీ ఫిషరీస్లో చేరాలనుకుంటే కంపల్సరీ మనకు వొకేషనల్లో ఫిషరీస్ చేసి ఉండాలి. నెక్స్ట్ హార్టికల్చర్లో చేరాలనుకుంటే బీఎస్సీ హార్టికల్చర్లో చేరాలనుకుంటే వొకేషనల్లో హార్టికల్చర్ వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉండాలి. Next catering and restaurant management చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు వొకేషనల్లో ఈ కోర్సును. Bachelor of hotel management and catering technology, ఇది కూడా ప్రొఫెషనల్ కోర్సుగా చెప్పుకోవచ్చు. దానిలో చేరడానికి అవకాశం ఉంటుంది. సో ఈ బీఎస్సీలు మనకు వద్దు అనుకున్నప్పుడు మీరు బీఏలో చేరడానికి అవకాశం ఉంటుంది, బీకామ్లో కూడా చేరడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కోర్సులు వచ్చేసి వొకేషనల్లో డెంటల్ హైజీనిస్ట్ చాలామంది చేస్తూ ఉంటారు. Dental technician, clinical assistant, ophthalmic technician, hospital administration, medical lab technician M L T అంటాము. నెక్స్ట్ ఎంపీహెచ్డబ్ల్యూ ఫిజియోథెరపీ. ఈ కోర్సులు కూడా వొకేషనల్లో చాలా పాపులర్ కోర్సులుగా చెప్పుకోవచ్చు, చాలా మంది చేస్తూ ఉంటారు. సో ఈ కోర్సులు చేసిన తర్వాత మనకు మెడికల్ కోర్సెస్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది త్రూ ఎంట్రన్స్, ఎంసెట్ లాంటి ఎంట్రన్స్ ద్వారా మనము మెడికల్ కోర్సులో చేరవచ్చు. కంపల్సరీ మీరు బ్రిడ్జ్ కోర్స్ మాత్రం పూర్తి చేసి ఉండాలి. ఆ ఎంట్రన్స్ రాయడం వల్ల డైరెక్ట్గా మెడికల్ కోర్సులో జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది కౌన్సిలింగ్ ద్వారా. లేదా మీరు మెడికల్ కోర్సులు వద్దనుకున్నప్పుడు బీఎస్సీ డిగ్రీ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎల్టీ చేసిన వారు మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ వారికి బీఎస్సీ ఎంఎల్టీ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎంపీహెచ్డబ్ల్యూ వారికి బీఎస్సీ నర్సింగ్ అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫిజియోథెరపీ వారికి బీపీటీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫిజియోథెరపీ డిగ్రీ ఇది కూడా హాస్పిటల్ సైడ్ డిగ్రీ కాబట్టి ఈ విధంగా ఇతర బీఎస్సీ డిగ్రీల్లో కూడా మనకు మంచి అవకాశాలు ఉంటాయి. సో నెక్స్ట్ కోర్సులు వొకేషనల్లో ఇది కూడా చాలా తక్కువ మంది చేస్తుంటారు ఈ కోర్సులను. Office assistantship, accounting and taxation, export and import practices, documentation, insurance, office management, industrial management, marketing, salesmanship, basic financial services, banking, purchasing and store keeping. ఈ పది కోర్సులు చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారనుకుంటాను, కానీ దీనిలో కొన్ని రకాల కోర్సులు చాలామంది చేస్తూ ఉంటారు. సో ఈ కోర్సులు వొకేషనల్లో మీరు ఒకవేళ పూర్తి చేసినట్లయితే మీరు డిగ్రీలో డైరెక్ట్గా అడ్మిషన్ పొందడానికి వీలుంటుంది ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ మీ యొక్క బ్రిడ్జ్ కోర్స్ పూర్తయిన తర్వాత. బీఏలో చేరవచ్చు లేదా బీకామ్లో కూడా చేరవచ్చు, సమాన అవకాశాలు ఉంటాయి. మీకు ఇష్టమైన బీఏలో చేరవచ్చు లేదా ఇష్టమైన బీకామ్లో చేరవచ్చు. బీకామ్లో కూడా బీకామ్ జనరల్, బీకామ్ కంప్యూటర్, ఈ విధంగా బీకామ్ బ్యాంకింగ్, బీకామ్ ట్యాక్సేషన్ చాలా రకాల కోర్సులు ఉంటాయి. యూనివర్సిటీలను బట్టి మీకు ఇష్టమైన కోర్సులో చేరడానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఇవి నాన్ ఇంజనీరింగ్ కోర్సెస్గా పిలుస్తూ ఉంటాం కాబట్టి వీటికి ఇంజనీరింగ్ అవకాశాలు, మెడికల్ అవకాశాలు ఉండవు. కేవలం ఆర్ట్స్ అండ్ కామర్స్ వరకే అవకాశాలు ఉంటాయి కాబట్టి బీఏ లేదా బీకామ్ వరకే చేరడానికి అవకాశం ఉంటుంది. So next computer graphics, animation, commercial arts, tourism and travel.
ఈ విధంగా మూడు రకాల కోర్సులు ఉంటాయి వొకేషనల్. ఇవి కూడా చాలా తక్కువగా కొన్ని కాలేజీలో మాత్రమే ఉంటాయి. ఈ కోర్సులు పూర్తి చేసిన వారికి బీఏలో చేరడానికి, బీకామ్లో చేరడానికి లేదా బీసీఏలో చేరడానికి, బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్, ఈ కోర్సుల్లో డిగ్రీ కోర్సుల్లో చేరడానికి అవకాశం ఉంటుంది after completion of bridge course. So ఈ డిగ్రీలో మూడు రకాల డిగ్రీలో ఈ మూడు రకాల ట్రేడ్స్ వారికి మంచి అవకాశాలు ఉంటాయి. సో అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో బాగుంది, పనికొస్తుందా అనుకుంటే ఒక లైక్ వేసుకోండి. వాట్సాప్లో ఈ ఇన్ఫర్మేషన్ మీ వొకేషనల్ మిత్రులందరికీ తప్పకుండా షేర్ చేయండి, వారికి హెల్ప్ చేయండి, వారి జ్ఞానాన్ని పంచండి. డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో అడగండి. So thank you, thank you very much.